Welcome to Star9 News.
Jeelugumilli మండలం బరింకలపాడు స్కూల్ వద్ద గత రాత్రి పోలవరం ఎమ్మెల్యే చిర్రి బాలరాజు కారు ధ్వంసమైంది. వెంటనే పోలీసులు సంఘటన స్థలానికి చేరుకుని దర్యాప్తు ప్రారంభించారు. ఈ సందర్భంగా పోలవరం డీఎస్పీ సురేష్ కుమార్ రెడ్డి మాట్లాడుతూ ఎమ్మెల్యే కారు ధ్వంసం జరిగిందనే విషయం తెలిసిన వెంటనే సీఐ క్రాంత్ కుమార్ మరియు పోలీసులు బృందాలుగా విడిపోయి దర్యాప్తు చేశామని, చెక్పోస్టులు చుట్టుపక్కల మొత్తం గాలించామని అన్నారు. ఈ రోజు సాయంత్రంకి దర్యాప్తులో తెలిసిన విషయం ఏంటంటే ఎమ్మెల్యే ఇంటి వద్ద కారు షెడ్డు నిర్మాణం జరుగుతుందని, అక్కడ ఉన్న పోల్ ఒకటి కారు వెనుక అద్దం మీద పడటం వల్ల అద్దం బీట్లొచ్చింది అనే విషయం తెలియక ఎమ్మెల్యే పిఏ డ్రైవర్లు కారు వేసుకుని వెళ్తున్న సమయంలో బరింకలపాడు స్కూల్ దగ్గర స్పీడ్ బ్రేకర్ ఉండటం వల్ల కారు వెనుక అద్దం అందరికీ ఊడిపోయి కారు లోపలికి పడటం వల్ల లోపలున్న వారు ఎవరో కారుపై ధ్వంసం చేశారని భయభ్రాంతులకు గురయ్యారు తప్ప లోపలున్న వారికి ఏం జరగలేదని, కారు ఎవరు ధ్వంసం చేయలేదని, ఎమ్మెల్యే కూడా కారులో లేరని ఆయన వెల్లడించారు. అలాగే ఎమ్మెల్యే బాలరాజు మాట్లాడుతూ నేను కారులో లేనని, నాకేం జరగలేదని, నియోజకవర్గ ప్రజలు, నాయకులు ఎవరూ భయపడవద్దని, నియోజకవర్గంలో నాకు శత్రువులు ఎవరూ లేరని, నేను క్షేమంగానే ఉన్నానని తెలియజేశారు.
చాలు సార్. చాలు సార్. ఒక్క నిమిషం. చాలు సార్. చాలు సార్.
అందరికీ నమస్కారం అండి. నేను పోలవరం డిఎస్పీని. నిన్న సాయంత్రం రాత్రి సుమారు 9, 9:30 గంటల సమయంలో మన పోలవరం ఎమ్మెల్యే చిర్రి బాలరాజు గారి కారుపై రాళ్ళతో దాడి జరిగిందని మన స్క్రోలింగ్లు అనే విషయాలు వచ్చింది. దాని మీద మా ఎస్పీ గారి ఇన్స్ట్రక్షన్స్ మేరకు ఇమీడియట్గా మేము రాత్రి నేను, మా క్రాంతి కుమార్ జీలుగుమిల్లి సిఐ గారు, మా పోలీసు సిబ్బంది అంతా రాత్రి అంతా దీని మీద ఎంక్వైరీ చేసాము. అట్లాగే కొన్ని బృందాలుగా విడిపోయి టీం వర్క్ చేసాము, అన్ని చోట్ల తిరిగాము. తర్వాత మార్నింగ్ దాకా అన్ని చెక్ పోస్టులు అన్నీ కూడా వెతికి అన్ని చోట్ల చేసాము. ఇక్కడ దీనికి ఎక్కడ ఎటువంటి పరిస్థితులు వచ్చాయని తీరా చూసుకుంటే నిన్న సాయంత్రం ఎమ్మెల్యే గారి ఇంటి దగ్గర కారు షెడ్డు నిర్మాణం జరుగుతుందని, ఆ కారు షెడ్డు నిర్మాణం జరుగుతున్నప్పుడు ఈ కారు మీద పోల్ ఒకటి పడి వెనకాల అద్దం కొంచెం పగిలిందని, దాని మీద రాత్రి సుమారు మన ఎమ్మెల్యే గారు పర్యటన ముగించుకుని వచ్చిన తర్వాత వచ్చిన కారు వేరు, ఆ కారు పార్కింగ్ చేసి ఎమ్మెల్యే గారు ఇంట్లోకి వెళ్ళారు. ఇంట్లోకి వెళ్ళిన తర్వాత 9:15 టైంలో వాళ్ళ పిఏ ఒక ఆయన, డ్రైవరు ఈ పగిలిన కారు తీసుకొని చూసుకోలేకుండా బయటకు వచ్చారు రోడ్డు మీదకి. ఆ టర్నింగ్ దగ్గర బర్రెంకలపాడు నుంచి మెయిన్ రోడ్లోకి వచ్చే టర్నింగ్ దగ్గరికి వచ్చినప్పుడు ఆ స్పీడ్ బ్రేకర్ శబ్దానికి పగిలిన అద్దాలు మొత్తం ఒకసారిగా దబామని సౌండ్ వచ్చి కారులో పడిపోయినాయి. ఆ కారులో ఉన్న వాళ్ళు భయపడి వెనక రాయి దాడి జరిగినట్టుగా సమాచారం ఇవ్వడం జరిగింది. అక్కడ కారు పగిలినట్టు కానీ వాళ్ళకి తెలియదు, వీళ్ళకి వచ్చిన తర్వాత ఎలా పగిలిందో వీళ్ళకి తెలియక ఈ కన్ఫ్యూజన్ వల్ల కొంచెం సమాచారంలో ఇట్లా జరిగింది. కాబట్టి అంతేగాని ఎమ్మెల్యే గారి మీద కారు మీద దాడి అగంతకులు కానీ ఎవరు కానీ దాడి జరిగిన సంఘటనలు లేవు.
మరి రాయి కూడా చూపించారా సార్ వాళ్ళు, రాయి ఏదో ఉందని?
అంటే అక్కడ కన్స్ట్రక్షన్ జరుగుతున్నప్పుడు అక్కడ దాంట్లో ఈ పోలు పడ్డప్పుడు రాయి కూడా ఏమైనా చిన్న రాయి లోపల పడి ఉండొచ్చు అని అనుకుంటున్నాం మేము.
గంట క్రితం బరింకలపాడు అడ్డు రోడ్డు కాడ జరిగినటువంటి నా కారు మీద గుర్తు తెలియని దుండగులు నా వాహనం మీద దాడి చేయడం జరిగింది. ఆ వాహనంలో నేను లేను, అందులో ముగ్గురు ఉండటం జరిగింది. వెనకాల నుంచి వచ్చి ఎవరో రాయితో కొట్టారనేసి మన అందులో వెళ్ళేటువంటి వాళ్ళు చెప్పారు. నాకు ఎలాంటి అపాయం జరగలేదు. నాయకులు కానీ కార్యకర్తలు కానీ ప్రజలు కానీ ఎవరు కూడా భయభ్రాంతులు గురి కావద్దు. నేను సేఫ్గానే ఉన్నాను. అలాగే ఈ దాడి చేసినటువంటి వారిపై మేము తప్పకుండా చర్యలు తీసుకోవడం జరుగుతుంది. ఎవరు కూడా భయభ్రాంతులు గురి